నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతిజిల్లా-వెంకటగిరి బంగారుపేటలోని శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నందు శుక్రవారం శ్రీ కనకవల్లి వేదవల్లి సమేత వీరరాఘవ స్వామివారి కలశ మహోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు స్థానిక నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
కొంచెం దారి.
సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కనకవల్లి వేదవల్లి సమేత శ్రీ వీరరాఘవ స్వామి దేవత, కనకవల్లి వేదవల్లి సమేత శ్రీ వీరరాఘవ స్వామి. ఏకదా బ్రహ్మ వహంతి ఏకమానాయ దదాతి. ఇదం విచక్రమే త్రేధానతి దేవతా నమో నమః. తేన విధా విచక్రమే తతో ధర్మాన్ని నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. గోవింద గోవింద గోవింద. దీర్ఘమాయుః శతమానం వేదవల్లి సమేత వీరరాఘవ స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
6 నెలలు అయింది బాబా, నమస్కారం.
పొందవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. కూడా కలిసి చక్కగా ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా నిర్వహిస్తున్నారు కనుక.